Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ సాఫ్ట్ సాఫ్ట్ అయినా ఎన్ని గంటలైనా మృదువుగా ఉండే నేతి బొబ్బట్లు. నేను చెప్పిన ఈ పర్ఫెక్ట్ మెథడ్ తోటి ట్రై చేసి చూడండి. బొబ్బట్లు ఎప్పుడు చేసినా కూడా చాలా మెత్తగా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఎంతో ఎంతో సాఫ్ట్ సాఫ్ట్ అయినా డెలీషియస్ అయినా నోట్లో కరిగిపోయే నేతి బొబ్బట్ల రెసిపీని చేసేద్దామా? ఇందుకోసం ముందుగా ఒక కప్ అంతా పచ్చనగపప్పును తీసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని వాటర్ని వేసుకొని ఒక రెండు గంటల పాటు సోక్ అవ్వనివ్వాలి. ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాం కదా, సో రెండు కప్పుల వరకు మైదా అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరు కావాలనుకుంటే గోధుమ పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. పావు టీ స్పూన్ అంత పసుపు, పావు టీ స్పూన్ అంత ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే ఓ టేబుల్ స్పూన్ అంత రవ్వని కూడా వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసుకొని తీసుకోవాలి. మైదానా హెల్తీ కాదు కదా అని మీకు అనిపిస్తే గోధుమ పిండితో కూడా ఇంతే సాఫ్ట్ అయినా పర్ఫెక్ట్ అయినా భక్షాలను నేను ఆల్రెడీ చేశానన్నమాట. ఛానల్లో వీడియో ఉంది, చెక్ చేయండి. సో కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని నార్మల్ వాటరే యాడ్ చేసుకుంటూ ఒక సాఫ్ట్ డౌన్ అయితే మనము ప్రిపేర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా సాఫ్ట్గా కొంచెం స్టిక్కీ డవ్ అయితే మనకి రెడీ అయ్యింది. దీన్ని ఒకసారి కాస్త స్ప్రెడ్ చేసేసుకొని ఆ తర్వాత మూడు టీ స్పూన్లంతా ఆయిల్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. టీ స్పూన్తోనే వేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో మూడు టీ స్పూన్లంతా వేసేసుకొని ఓ ఐదు నిమిషాల పాటు బాగా మనము నీట్ చేసేసుకోవాలి. మనము ఎంత బాగా పిండిని అయితే నీట్ చేసుకుంటామో మనకి పోలీలు అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మనం వేసిన ఆయిల్ అంతా పిండిలోకి బాగా అబ్జర్వ్ అయ్యేలాగా ఇలాగా మనము కలిపేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనము డౌన్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఆయిల్ అంతా పూర్తిగా అబ్జర్వ్ అయిపోయిన తరువాత మరొక రెండు టీ స్పూన్లంత ఆయిల్ని వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ని అయితే మనము రిపీట్ చేసేసుకుంటే మనకి సూపర్ సాఫ్ట్ డవ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. మనము డవ్ని టకిన్ చేసేద్దాం. చాలా చాలా సాఫ్ట్ డవ్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ పిండి పైన కాస్త స్పేసెస్ని ఇలాగా క్రియేట్ చేసేసి ఆ తర్వాత మరో మూడు టీ స్పూన్లంత ఆయిల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని మిక్స్ చేయకుండా మూత పెట్టేసుకొని రెండు గంటల పాటు మనము పిండిని అయితే పూర్తిగా నాననివ్వాలన్నమాట. ఈ రెండు గంటలు మనకి పప్పు అయితే పూర్తిగా నానిపోయింది. నీటిని పూర్తిగా వడగట్టేసి ఆ తర్వాత మనం కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు వాటర్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, జస్ట్ శనగపప్పు మునిగిందనమాట. ఇంతవరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకుని చెక్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకి పప్పు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. అండ్ మనకి వాటర్ అయితే అస్సలు లేదు. సో మనం వాటర్ని అయితే కరెక్ట్గా వేసుకున్నాము. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిందో. మరొకసారి కొంచెం మనకి డౌట్ అనిపిస్తే, వాటర్ ఉన్నట్లు కనుక అనిపిస్తే ఇలాగా స్ట్రైన్ చేసుకొని తీసుకోవచ్చు. రెండు నిమిషాల పాటు వదిలేస్తే ఏదైనా రిటైన్ వాటర్ ఉంటే ఇలాగా స్ట్రైన్ చేసేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. జార్లోకి యాడ్ చేసుకునేటప్పుడు అయితే మనకి అస్సలు వాటర్ ఉండకూడదు. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే పూర్ణం రెడీ అవుతుంది. ఒక కప్పు శనగలకి నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. బెల్లం కొంచెము ఎక్కువ కావాలనుకుంటా కూడా తీసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత మిగిలిన బెల్లాన్ని కూడా వేసేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ అంతా యాలకల పొడిని వేసుకుంటున్నాను.
మూత పెట్టేసుకొని సాఫ్ట్గా అయితే మనము పూర్ణాన్ని రెడీ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్. మీరు ఈ పూర్ణాన్ని ఇలాగే ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఫ్యాన్ కింద పది నిమిషాలు ఉంచినా కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే డ్రై అయిపోతుంది. మనకంత టైం లేదు అనుకుంటే ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్లోకి వేసేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఓ రెండు నిమిషాలు బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఒక టీ స్పూన్ అంత నెయ్యిని వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని ఆ తర్వాత ఈ పూర్ణాన్ని ఎడ్జెస్ కంటే విధంగా ఒకసారి బాగా స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఐదు నుంచి పది నిమిషాలు మనం గనక చల్లార్చేసుకున్నామంటే పర్ఫెక్ట్ అయిన మనకి పూర్ణం రెడీ అయిపోతుంది. పర్ఫెక్ట్ పూర్ణం ప్రిపేర్ చేయడానికి ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. ఒకవేళ మీకు వాటర్ కాస్త ఎక్కువ అయింది అనిపించినా కూడా ఈ మెథడ్ని ఫాలో అయితే చాలా త్వరగా మనము పర్ఫెక్ట్ అయిన పూర్ణాన్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో సాఫ్ట్గా అండ్ టేస్టీ టేస్టీ అయిన పూర్ణం అయితే రెడీ అయిపోయింది. వీటిని మనకు కావాల్సిన సైజెస్లో ఇలాగా బాల్స్ లాగా చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. అన్నిటినీ మనము ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. సో నేను పూర్ణంతో ఇలాగా చాలా ఉండలు అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన ఉంచేసుకున్నాను. మనం పిండి దగ్గరికి వెళ్ళిపోదాం. పిండి చూసారు కదా ఎంత సాగుతుందో. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా ఉంటే మనకి పోలీలు ఎన్ని గంటలైనా కూడా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. సో మనము చాలా పర్ఫెక్ట్ డౌన్ అయితే మనము ప్రిపేర్ చేసాము. ఒక్కసారి బాగా కలిపేసుకొని నేను చూపించిన విధంగా కనుక మీరు తీసుకున్నట్లయితే చాలా ఈజీగా బాల్స్ని సపరేట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సో ఇలాగ పర్ఫెక్ట్గా తీసేసుకోవాలి. పూర్ణం కంటే కూడా మనం తీసుకునే ఈ మైదా బాల్ అనేది కొంచెం చిన్న సైజులో తీసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇలాగే మనము ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ బొబ్బట్ల ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బటర్ పేపర్ పైన కాస్త నెయ్యిని రాసుకోవాలి. మీరు కావాలనుకుంటే అరిటాకు పైన లేదంటే ఏదైనా పాలిథిన్ పైన కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మైదా బాల్ని ఉంచేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా కాస్త స్ప్రెడ్ చేసిన తర్వాత మన పూర్ణాన్ని అయితే మనము ఉంచేసుకోవాలి మధ్యలో. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కంప్లీట్గా మనము సీల్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అసలు గ్యాప్ లేకుండా మనము కంప్లీట్గా అయితే సీల్ చేసేసుకోవాలి. తర్వాత మనము చాలా ఈజీగా బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మనము ఇలా ఒకసారి కంప్లీట్గా సీల్ చేసేసుకొని ఆ తర్వాత చేత్తోనే స్ప్రెడ్ చేసేసుకొని పోలీలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేయడము కష్టము అనుకుంటే చాలా ఈజీ మెథడ్ అయితే నేను మీకు చెప్తాను. ఇంకొక బటర్ పేపర్ తీసేసుకొని పైన ఉంచేసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసేసుకుంటే ఎంతో ఎంతో ఈజీగా చాలా పర్ఫెక్ట్గా అయితే మనం పోలీని చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బటర్ పేపర్తో చేయడం వల్ల మీకు పూర్ణం ఎలా స్ప్రెడ్ అవుతుంది అనేది కూడా పర్ఫెక్ట్గా కనబడుతుంది కదా. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే మనము పోలీని ప్రిపేర్ చేసేసాం. చూస్తున్నారు కదా, వావ్. స్టవ్ పైన పెనాన్ని ఉంచేసుకొని పెనం పైన కాస్త నెయ్యిని రాసేసుకొని ఈ పోలీని మనము వేసేసుకోవాలన్నమాట. ఒక సెకండ్ నుంచి ఇలా తీసేసామంటే చాలా ఈజీగా అయితే పోలీ సపరేట్ అయిపోతుంది. రెండు వైపులా తిప్పుకుంటూ నెయ్యి రాసుకొని మనము కాల్చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చెప్పిన స్టైల్లో కనుక ఒకసారి చేసి చూడండి. ప్రతి పోలీ ఇలాగా పొంగుతూ సాఫ్ట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. నెయ్యి అనేది మీ ఇష్టం, మీరు ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటే అంత యాడ్ చేసుకోవచ్చు. రెండు వైపులా నెయ్యితో బాగా రోస్ట్ చేసుకుంటే మనకి సాఫ్ట్ సాఫ్ట్ పూరన్ పోలీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇలాగే మనము అన్ని పోలీల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అనిపిస్తుంది ఇది చాలా పర్ఫెక్ట్ రెసిపీ అని. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి ప్లీజ్. చూస్తున్నారు కదా, చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా అయితే పూరన్ పోలి రెడీ అయిందో. సో తప్పకుండా ట్రై చేయండి. పూర్ణం చూసారు కదా ఎంత ఎడ్జెస్ వరకు మనకి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యిందో. సో ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి.